ఆయనే స్వతంత్రుడు. Is alone the God of freedom. స్వతంత్రుడు ఎవరు అంటే దేవుడే. ఆయనకున్న స్వతంత్రము నాకు లేదు, నీకు లేదు. ఇటర్నల్ ఫ్రీ ఎవరికి ఉందంటే దేవునికి ఆ ఫ్రీడమ్ ఉంది. దేవునికే ఫ్రీడమ్ ఉంది. తనకిష్టమైన దాన్ని చేయువాడు ఆయనే, జరిగించువాడు ఆయనే. ఆయనలో నుంచే సమస్తం జరుగుతుంది, ఆయన ద్వారానే జరుగుతుంది, ఆయన కొరకే జరుగుతుంది. కంప్లీట్ ఫ్రీడమ్, స్వతంత్రము ఉన్నది దేవునికి. ఎంత స్వతంత్రం ఉందంటే, నువ్వు ప్రేయర్ చేస్తే నీ ప్రార్థనకి జవాబు వెంటనే ఇచ్చేయాలా లేదా అనే స్వతంత్రం దేవుడికే ఉంది. మనం ఏం చేస్తున్నాం అంటే దేవుణ్ణి బానిస చేసేస్తున్నాం. తొందరగా ఇచ్చేయి, ఇప్పుడే ఇచ్చేయి, ఇలాగే ఇచ్చేయి. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు తెలుసా? నువ్వు పాపాల నుండి క్షమించబడ్డావు, ఓకే. నీకు పరలోకం సిద్ధమైపోయింది, ఓకే. యేసు ప్రభు నీ రక్షకుడు, ఓకే. ఆఖరికి ఆయనే నీ చేతిలో బానిస. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు కోరుకునే కోరికలు ఇవన్నిటిని చూస్తున్నప్పుడు ఆయనకి ఫ్రీడమ్ ఇవ్వడం లేదు. ఆయనకి ఫ్రీడమ్ ఇవ్వడం లేదు. ఆయనకి ఫ్రీడమ్ ఇవ్వకుండా మనము బంధించేస్తున్నామా? మన మైండ్ అండ్ మెంటల్ సెటప్పే బంధించబడ్డాదా? ఎస్. మన యాటిట్యూడ్ స్లేవ్ అయిపోయింది. మన ఆలోచనలు బానిస అయిపోయాయి. మన యొక్క ఆలోచన సరళి మన వరకు బానిస అయిపోయింది. మనం దేవుని స్వరూపం, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, అడుగు వారందరికీ అత్యధికంగా అనుగ్రహిస్తాడు. కానీ వీటన్నిటిని, ఈ ఫ్రీడమ్ని నీవు స్లేవ్గా మార్చేసుకుంటున్నావు. Give freedom to God. దేవునికి ఆ స్వతంత్రమే.